ఎల్లప్ప ఎల్లప్ప ఏడికి పోతున్నావు అని ఆపడిగితే.
ఎన్నిసార్లు ఆగుతుంది ఆ బాబు. ఇంటర్వెల్ అయిపోయింది, దాదాపుగా ఒంటి గంట అయింది.
ఇంటర్వెల్ తర్వాత రెండు సార్లు ఆగింది.
ఇంకా మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత రెండు సార్లు ఆగింది. మా జీవితం వచ్చేటప్పుడు ఒక దుప్పటి తెచ్చుకుంటే హాయి నిద్రపోయేవాడిని.
ఉంటే దేవుడి దయ అంటారు, పోతే దేవుడి దగ్గరికి పోయాడంటారు.
స్క్రీన్ ఆగింది, స్క్రీన్ ఆగింది రే.
వాళ్ళకి ఆనందం వచ్చినా దేవుడే, బాధొచ్చినా దేవుడే.
ఇక్కడ పోయింది ఫ్రెండ్స్, స్క్రీన్ పోయింది, సౌండ్ వస్తుంది,
అందుకే భారతీయులకి ధైర్యం ఎక్కువ. ఏం జరిగినా వెళ్ళు, వెళ్ళి తెచ్చుకో.
తెర రావట్లేదు ఫ్రెండ్స్, తెర ఆగిపోయింది,
ఆ దేశాన్ని నాశనం చేయడానికి నేను తయారు చేసిన ఆయుధం మన దేశమే. భయపడి దాచేసి.
ఉంది. ఈ ఇన్సిడెంట్ మీద మీరేం మాట్లాడద్దు ప్లీజ్.
తెర ఆగిపోయింది. చెకింగ్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు.
Hello, I'm Vishal Trivedi, collector of Kadapa.
ఏంది friends,
కింద లిస్ట్లో ఆ ఊరి పేరుంటే రెండు ఇంటర్నేషనల్.
మన ఆఫీసర్స్ని చంపి సవాల్ పంపిస్తామంటున్నారు.
సినిమా అయిపోయింది, సినిమా అయిపోయింది, సినిమా అయిపోయింది, సినిమా అయిపోయింది,
డిస్ట్రిక్ట్ ఎస్పీ సపోర్ట్ తీసుకోవాల్సింది కదా. వెళ్ళిన టీంలో ఎస్పీ కూడా ఉన్నాడు సార్. మ్యామ్.
అయిపోయింది, అయిపోయింది ఫ్రెండ్స్. వచ్చాడా ఆపరేటర్? వచ్చాడు ఆపరేటర్, వచ్చాడా? అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు. మొత్తం ఆపేశాడా? వస్తుందిలే, వస్తుందిలే, అదే వస్తుంది. ఆడికి టిఫిన్ బేడైంది, తేడా పడిపోయింది. ఆపరేటర్ బయట బయటికి టిఫిన్కి వెళ్ళాడు, టిఫిన్కి వెళ్ళాడంట బయటికి. వచ్చాడు. సినిమా వస్తుందా? అఖండ, అఖండ ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. స్క్రీన్లు పగలడం, హంగామా జరగడం, ఇవాళ ఏమో అసలు థియేటర్లో అసలు పిక్చర్ ఆగిపోవడం, ఏదో ఒకటి జరుగుతూనే ఉంది.
అక్కడ సినిమా చూడొచ్చుగా, మళ్ళీ ఇక్కడ కూడా సినిమా చూడాలా మీరు?
తీసుకొచ్చావుగా, చూపించావుగా సినిమా తీసుకొచ్చి.
ఆ వచ్చింది వచ్చింది వచ్చింది.
ఏంటి ఇక్కడ నుంచి చూడాలా? వెనక్కి వెనక్కి వెనక్కి.
ఏ ఫోటోలు వచ్చినాయి. ఇప్పుడు ఫోటోగ్రా ఫోటో షూట్ ఉందా ఇక్కడ మనకి?
ఓ నువ్వు దిగుతావా?
ఆ మళ్ళీ ఫోటోలు వచ్చినాయి. ఏదో తేడాగా ఉంది సీనా. ఇక్కడ కూడా సినిమా జరుగుతుంది. ఇది చూపి ఇక్కడ ఒక సినిమా వెయిట్ వెయిట్ చేస్తున్నారు వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ వచ్చింది, మళ్ళీ ఫోటో వచ్చింది. సినిమా ఆగిపోయింది, అఖండ ఆగిపోయింది. వచ్చింది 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 వచ్చింది. Okay friends, bye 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 bye. రా రా సినిమా రా. వెయిట్ చేస్తున్నారు అందరూ, ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. అఖండకి ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రతిసారి అఖండ సినిమాకి తెరలు చినిగిపోతున్నాయి. ఇప్పుడేమో సినిమా అయిపోయింది. ఏంట్రా బాబు సినిమా ఇంకా రాదు, ఎంతసేపు వెయిట్ చేయాలి? వెయిట్ చేస్తూనే ఉన్నాం వెయిట్ చేస్తూనే ఉన్నాం, సినిమా రావట్లేదు, ఆగిపోయింది, సినిమా ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయిపోయింది అసలుకే సెకండ్ షో అయిపోయింది. చెకింగ్ చేస్తున్నారు, పైన చెకింగ్ చేస్తున్నారు, ఎందుకు ఆగిందో ఏంటో అని చెకింగ్ చేస్తున్నారు. అందరూ వెయిట్ చేస్తున్నారు సినిమా కోసం. చాలామంది ప్రశాంతంగా డ్రింక్స్ తాగుతున్నారు, కానీ చాలా సైలెంట్గా ఉంది. ఎందుకంటే ప్రాబ్లమ్ని అందరూ అర్థం చేసుకుంటున్నారు, అర్థం చేసుకున్నారు కాబట్టి చాలా అంటే చాలా సైలెన్స్గా ఉన్నారు చాలామంది. ఇంకా ఎవరు ఇది రియాక్ట్ అవ్వట్లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. రియాక్ట్ అవ్వకపోవడం మంచిది. ప్రాబ్లం అర్థం చేసుకొని ఉన్నారంటే చాలా నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎవరు చెప్పారు? దీని మేనేజర్ ఎవరు? దీని మేనేజర్ ఎవరు? దీని మేనేజర్ ఎవరంటే క్యాంటీన్ మేనేజర్ ఎవరు? ఎవరు రెస్పాన్స్ చెప్పాలి. ఎలా అమ్ముతున్నావు? నువ్వు రెండు రూపాయలు ఎలా అమ్ముతున్నావు? రెండు రూపాయలు ఎలా అమ్ముతున్నావు? ఎలా అమ్ముతున్నావు? రెండు రూపాయలు ఎలా అమ్ముతున్నావు?
ఫస్ట్ హాఫ్ కూడా అవలేదని చెప్పయ్యా నీకు విషయం చెప్పు, విషయం చెప్పు. ఆయన వెళ్తే ఏంటి చెప్పయ్యా విషయం.
ఆయన వెళ్తే మాకు సంబంధం ఏంటన్నా?
ఫస్ట్ హాఫ్ కూడా అవలేదని చెప్పు కనీసం.
ఆయన మాకెందుకు? మా డబ్బులు మాకు ఏమన్నా వెళ్తాం, మా డబ్బులు మాకు ఏమన్నా వెళ్తాం.
ఆ చెప్పు, రమ్మని చెప్పు. మమ్మల్ని ఏం చేయమంటావు ఆయన వెళ్ళకపోతే?
మా ఆయనతో మాకే సంబంధం, మా డబ్బులు మాకే వెళ్తాం.
గంట గంట కూర్చోంటది, అర్ధరాత్రి ఒంటి గంట అవుతుందా, పన్నెండు అవుతుంది.
ఎవరున్నారండి అన్న? ఎవరున్నారండి?
డబ్బులు
తీసుకున్నప్పుడు లేదా? క్యాంటీన్లో అమ్ముకున్నప్పుడు లేదా?
మధ్యాహ్నం ఇందాక వచ్చాడు. ఫోన్ పేలు ఉండవు, గూగుల్ పేలు చేయించుకో.
ఎంప్లాయ్ అండి మాట్లాడు.
క్యాష్
అది మళ్ళీ అక్కడి నుంచి వచ్చింది.
సినిమా వచ్చింది, సినిమా వచ్చింది.
ఫోన్ పేలు ఉండవు, గూగుల్ పేలు ఉండవు.
అవసరం ఇంకెందుకు? ఎన్నిసార్లు వస్తాడు? అవసరం ఎందుకు? ఎందుకు ఇప్పుడు రెండు సార్లు వెళ్తే ఇప్పుడు గంటన్నర పోయింది.
మళ్ళీ ఎద్దేంగాడు. గంటన్నర పోయింది బాబు. ఇంటర్వెల్
మనం వెళ్తే మనకి సిగ్గుండాలి. ఇంకా మూసుకో మరి థియేటర్, థియేటర్ మూసుకో, థియేటర్ మూసుకో మరి, థియేటర్ మూసుకో మరి. ఆ థియేటర్ మూసుకోకుండా టికెట్లు అమ్ముకుంటా.
ఆగా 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 రేపు షో ఎన్నింటికి
డబ్బులు దానికి వస్తాయండి జనాలకి.
బోర్డు పెట్టు, ఎన్నింటికి అయిపోతే మాకు సంబంధం లేదు, డబ్బులు అడగమాకండి జరగండి అని బోర్డు పెట్టు. మీరు సమాధానం చెప్తే మేము అట్లాగే మాట్లాడతాం, తప్పుగా అనుకోవద్దు పెద్దోళ్ళు.
సీరియల్ అనుకుంటున్నారా?
బోర్డు అదే పెట్టు, డబ్బులు అడగమాకండి, డబ్బులు అడగమాకండి, బోర్డు పెట్టండి, బోర్డు పెట్టండి అక్కడ.
ఆ ఏసీ కూడా లేదు మళ్ళీ. ఏసీ
ఎప్పుడు అయిపోతున్నప్పుడు ఎందుకు చేసుకోవడం మూసేయండి.
మెయింటెనెన్స్ లేనోడు ఒకసారి నడిపించుకో, నడుస్తుంది. కోట కోసం నడిపి తెలుగు ఉంటదన్న. నువ్వు పొద్దున వస్తావా మధ్యాహ్నం వస్తావా అంటే
మిషన్ ఎప్పుడు నడుస్తుందో తెలియదంట.
అవన్నీ కాదు కానీ ఆయన రమ్మను. ఇది మరి ఎంత దారుణమా?
వచ్చాడు వచ్చాడు మేనేజర్.
పోనీ ఇదన్నా మధ్యాహ్నం పదకొండింటి షో.
ఏంటి సార్ ఇప్పుడు మళ్ళీ పావు గంట ఇరవై నిమిషాలు ఆగిపోయిందండి. ఈసారి ఏంటి సార్ ఇప్పుడు రెండు సార్లు ఆగిపోయింది.
సినిమా మళ్ళీ వేసాడు, సినిమా మళ్ళీ వేసాడు, మళ్ళీ ఫస్ట్ నుంచి చేసాడు సినిమా. మళ్ళీ చూద్దాం ఫస్ట్ నుంచి. ఆల్రెడీ అరగంట సినిమా అయిపోయింది, మళ్ళీ ఫస్ట్ నుంచి.
పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం.
ఇది మళ్ళీ ఆగింది సినిమా. అది అందరూ దుబ్బేస్తున్నారు కొంచెం బయటికి. ఇప్పటికి మూడు సార్లు ఆగింది, మూడు సార్లు ఆగింది. చిన్నగా దుబ్బేస్తున్నారు అందరూ. ఏం చేయాలో అర్థం కావట్లే. ఏంట్రా ఇది? ఇదిగో అందరూ వెళ్ళిపోతున్నారు కిందకి, బయటికి వెళ్తున్నారు. ఇప్పుడు ఇంటర్వెల్ అయిపోయింది. పాప్కార్న్ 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 కోసం వెళ్ళాను అందా. ఇంటర్వెల్ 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 ఆగిందిరా బాబు, మళ్ళీ ఆగింది ఇంటర్వెల్ తర్వాత. ఆగుతూనే ఉంది, ఆగుతూనే ఉంది. తెల్లాలి ఒరే ఒకటయిందిరా దాదాపుగా ఒంటి గంట వస్తుంది.
మహాశివరాత్రికి కూడా ఇంత జాగారం చేయలేదు.
ఏంట్రా బాబు ఏం అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు ఆగుతుంది ఆ బాబు. ఇంటర్వెల్ అయిపోయింది, దాదాపుగా ఒంటి గంట అయింది.
ఇంటర్వెల్ తర్వాత రెండు సార్లు ఆగింది.
ఇంకా మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత రెండు సార్లు ఆగింది. మా జీవితం వచ్చేటప్పుడు ఒక దుప్పటి తెచ్చుకుంటే హాయి నిద్రపోయేవాడిని. టైం ఎంత అయింది? ఒకటి దాటింది కదా. వామ్మో పర్లేదు, ఇంకో ఎలాగైనా సినిమా అయ్యేటప్పటికి ఈజీగా నాకు తెలిసినంతవరకు మ్యాక్సిమం ఇంకొక గంట. మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది.
చచ్చిందంట అట్ట.
వామ్మో ఎన్నిసార్లు రా బాబు, పోతానే ఉంది. నిద్రపోయారా అందరూ. అంటే ఇంత లేట్ అయినా, ఇంత అర్ధరాత్రి అయినా ఇంకా జనాలు సినిమా కోసం చూస్తూనే ఉన్నారు, వెయిట్ చేస్తూనే ఉన్నారు, ఎవరు ఇళ్ళకెళ్ళకుండా. అది హైలైట్, మామూలు హైలైట్ కాదు. ఫైనల్గా సినిమా అయిపోయింది. ఇంకా అందరూ చలో ఘర్ చలో ఘర్
ఫైట్ ఒకటి ఆపేశాడు.
అంతా అయిపోయింది. ఇదిగో మనం వచ్చేసాం ఇక్కడికి, అయిపోయింది.